TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా నూతన ఎస్పీగా బి కృష్ణారావు బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ముందుగా అయినవిల్లి విఘ్నేశ్వరుని దర్శించుకున్న ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఎస్పీకి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం తన కార్యాలయానికి చేరుకుని బాధ్యతలు స్వీకరించిన ఎస్పీని పోలీసు ఉన్నతాధికారులు, సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో క్రైమ్ రేటును తగ్గించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అలాగే జిల్లాలో సుమారు రెండు వందల మందికి పైగా సిబ్బంది కొరత ఉందని, పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించేందుకు చర్యలు చేపడతామన్నారు. నూతన సాంకేతిక టెక్నాలజీని ఉపయోగించి సిబ్బందిపై ఎక్కువ భారం పడకుండా చర్యలు తీసుకుంటామని ఎస్పీ వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈ ఈ జిల్లాకి ఒక మంచి పోలీసింగ్ అందరి సహకారంతో అందించాలని ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తాం. సో దానికి మీ అందరి ఒక సహకారం అన్ని విషయాల్లో కూడా ఉండాలని కోరుకుంటున్నాం. సో ఒక మంచి పోలీసింగ్ ఆ, సో మూడు భాగాలుగా చెప్పిన చెప్పాలనుకుంటే, ఒకటి వెరీ గుడ్ పోలీసింగ్ ఇవ్వాలి అని చెప్పి, responsive policing where we try to handle each and every situation and problem promptly. Second thing, men యొక్క వెల్ఫేర్. ఎందుకంటే at the end of the day they are the persons who are going to be on the field working for the public and all. So వాళ్ళ యొక్క welfare will also be a priority for me. The third thing will be ఈ అన్నిటిని కూడా టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేస్తూ ఒక మెరుగైన పోలీసింగ్ అం- అందించే విధంగా ముందుకు వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. So we'll try to deliver the best with the cooperation and support of all our men and officers. So that is all from my end. There are two things to do. ఒకటి, we'll try to request our officers to provide additional support from battalions or some other uh, forces to uh, to support us during the times of emergency and all. The second thing would be ఇప్పుడు టు ఎన్షూర్ that the టెక్నాలజీని ఏమైనా వాడి మనం ఒక దగ్గర పది మందిని వాడే బదులు ఇద్దరు ముగ్గురిని వాడే విధంగా ఏమైనా ప్లాన్ చేయగలుగుతామనేది కూడా ఒకసారి పరిశీలిస్తాం. So that efficient use usage of man power will be there. So definitely we'll try to address address that particular concern. దీంట్లో కూడా కొన్ని వేకెన్సీస్ కూడా మనకి ఉన్నాయి. దాదాపుగా టూ హండ్రెడ్ వేకెన్సీస్ మనకి మన జిల్లాకి ఉన్నాయి. So we'll try to request to provide support in that particular regard. So there were certain issues in the past. So certain uh, there are certain underlying currents here that I'm uh, like coming to know of it. So definitely uh, going forward, I'll enrich myself with all the information that I can possible.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.